ఇవాళ మనం చందమామ కథల నుండి సోదర ప్రేమ అనే కథని తెలుసుకుందాం. ఒక రాజు దగ్గర కొందరు బానిసలు పనిచేస్తూ ఉండేవారు. ఒకసారి ఖజానాలో ధనం తరిగిపోయింది. దాన్ని సరిచేయడం కోసం ఒక్కొక్క బానిస కష్టపడి సంపాదించి వెయ్యి రూపాయలనిస్తే రాజు విడుదల చేస్తానన్నాడు. బానిసలలో ఇద్దరు అన్నదమ్ములున్నారు. తమ్ముడు బలహీనుడు, అన్న బలశాలి. అతను బాగా కష్టపడి శ్రమించి వెయ్యి రూపాయలు చేర్చి రాజుకిస్తూ, ఇది తీసుకుని మా తమ్ముణ్ణి విడుదల చెయ్యండి అన్నాడు. నువ్వు శ్రమపడి సంపాదించినది నీ తమ్ముడికి ఎందుకు ఉపయోగిస్తున్నావు అని రాజు అడిగాడు. నా తమ్ముడు దుర్బలుడు, పని చెయ్యలేడు. నేను ఇంకా పనిచేసి నా విడుదల కూడా పొందగలను. నేను విడుదలైపోతే నా తమ్ముడి సంగతి ఎవరు చూస్తారు అన్నాడు అన్న. రాజు అతని సోదర ప్రేమ చూసి డబ్బు తీసుకోకుండానే అన్నదమ్ములను విడుదల చేశాడు. ఇదండి వాళ్టి మన కథ. మళ్ళీ ఇంకొక కొత్త కథతో మీ ముందుంటాం. అంతవరకు సెలవా మరి.